మోడర్న్ డే క్రికెట్ మాట వస్తే టాక్టిక్స్ పరంగా, స్ట్రాటజీల పరంగా the best అంటే మనకు గుర్తొచ్చే మొదటి పేరు ఎంఎస్ ధోనీ. తన బ్రెయిన్ తన వికెట్ కీపింగ్ కన్నా, వికెట్ల మధ్య పరుగు కన్నా చాలా వేగం. మరి ఆ బ్రెయిన్నే బీట్ చేసేలా నిన్న కమిన్స్ ఓ పని చేశాడు. దాంతో ఏకంగా ధోనీ బ్యాటింగ్కు రావడాన్నే ఆలస్యం చేశాడు. ఎలాగో వివరంగా చెప్పుకుందాం. సిఎస్కే ఇన్నింగ్స్ 19వ ఓవర్, భువనేశ్వర్ కుమార్ బౌలింగ్. అప్పటికే ఎస్ఆర్హెచ్ బౌలర్ల కట్టర్లకు, స్లో బాల్స్కు వీలైనంత ఫాస్ట్గా స్కోర్ చేయలేక జడేజా, డారెల్ మిచెల్ కాస్త ఇబ్బంది పడుతున్నారు. నాలుగో బాల్కు భువి వేసిన యార్కర్ను డిఫెండ్ చేస్తూ జడేజా క్రీజులో నుంచి బాగానే ముందుకొచ్చాడు. బాల్ అందుకున్న భువి తిరిగి వికెట్ల వైపు విసిరాడు రన్అట్ కోసం. వెనక్కి తిరిగే ప్రయత్నంలో జడేజా వికెట్లకు అడ్డంగా వచ్చాడు. అతనికి బాల్ తగిలింది. అబ్స్ట్రక్టింగ్ the field కింద అవుటో కాదో చెక్ చేయడానికి ఆన్ ఫీల్డ్ ఎంపైర్లు థర్డ్ ఎంపైర్కు రిఫర్ చేయాలని నిర్ణయించుకున్నారు. కానీ pat cummins కలగజేసుకొని తమ అపీల్ను వెనక్కి తీసుకుంటున్నట్టు చెప్పాడు. అందరూ కమిన్స్ మంచోడు, ఎస్ఆర్హెచ్కు ఫేర్ ప్లే పాయింట్స్ వచ్చాయని అనుకున్నారు. కానీ దీని వెనుక పెద్ద స్ట్రాటజీయే ఉన్నట్టు కనిపిస్తోంది. జడేజా అప్పటికే కాస్త ఇబ్బంది పడుతున్నాడని చెప్పుకున్నాం కదా, అందుకే అప్పుడు అపీల్ చేసి జడేజా అవుట్ అయ్యి ధోని వస్తాడని, వస్తూనే బాదుతాడని, అందుకే జడేజానే స్ట్రైక్లో ఉంచేందుకు కమిన్స్ అపీల్ వెనక్కి తీసుకుని ఉంటాడని, స్ట్రాటజికల్గా ఇది చాలా పెద్ద నిర్ణయమని మహమ్మద్ కైఫ్ లాంటి కొందరు మాజీలు విశ్లేషిస్తున్నారు. అదే T20 ప్రపంచ కప్ సమయంలో విరాట్ కోహ్లీ ఇదే సిచ్యువేషన్లో ఉంటే ఇలానే అపీల్ వెనక్కి తీసుకునేవాడా అని కూడా క్వశ్చన్స్ వస్తున్నాయి. మరి కమిన్స్ ఫెయిర్ ప్లే కింద అపీల్ వెనక్కి తీసుకున్నాడో లేక నిజంగానే స్ట్రాటజీ అప్లై చేశాడో మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.